కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ నాయకులు రైతన్న మీకోసం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయో, ఎంతమందికి పథకాలు అందటం లేదో తెలుసుకుని అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించాలన్న ఉద్దేశంతో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలను అడిగి తెలుసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కరకటి మల్లికార్జున, గుండాలమ్మపాలెం సొసైటీ చైర్మన్ బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, గ్రామ సర్పంచ్ కాకి శ్రీనివాసులు, గ్రామాధ్యక్షుడు గణేష్, పంచాయతీ సెక్రటరీ సురేష్, వీఆర్ఓ సుబ్రహ్మణ్యం, సచివాలయం agriculture officer Sivagnana, veterinary assistant Karuna, గ్రామస్తులు పాల్గొన్నారు.
పర్లేదు, ఇక్కడ ఇచ్చేసి.
ఇద్దరు ఉండండి, ఇద్దరు ఉండండి. ఆ పాంప్లెట్ ఇద్దరు పట్టుకోండి.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు రామన్నపాలెంలో సచివాలయంలో గల రైతులతో కలిసి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రతి సచివాలయంలో స్టాఫ్తో కలిసి ఎంతవరకు వాళ్ళకి అభివృద్ధి పనులు జరిగినాయి, ఎంతవరకు మొన్న గవర్నమెంట్ వేసిన డబ్బులు ఎంతవరకు చేరినాయి అనే ఆలోచనలతో మా కోవూరు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వేమిరెడ్డి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రామన్నపాలెం గ్రామంలో రైతుల్ని కలవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మా కూటమి ప్రభుత్వం చేసిన పనుల్లో ఎవరికి ఎంతవరకు అందినాయి లేదా అనేదాన్ని
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల మీద చూపిస్తున్నటువంటి శ్రద్ధను ప్రతి విలేజ్లో, అంటే రైతులకి వాళ్ళని మోటివేట్ చేసే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కలిసి రైతుల దగ్గరకు వెళ్ళడం, వాళ్ళ పొలాలు పరిశీలించడం, లేదంటే వాళ్ళకి పడిన ఈ రైతు భరోసా లాంటి ఇట్లాంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమాలు వాళ్ళకి అందుతున్నాయో లేదో, ఏ కారణాల చేత రాలేదో అని రెక్టిఫై చేసుకుంటూ మమ్మల్ని కూడా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, మన ప్రీతం ముఖ్యమంత్రి ముందుకు నడిపించి ప్రతి గ్రామంలో ఉన్న నాయకుల్ని ఈ రైతుల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర ఉన్న సమస్యలను తెలుసుకొని ఇంకా మనం ఏమన్నా రైతులకు అందించాల్సినవి ఉన్నాయేమో తెలుసుకునే విధంగా ప్రతి ఒక్కరిని ఈ పార్టీ ప్రజా దర్బార్ అనే కార్యక్రమం రైతుల మీద నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఇక్కడున్న అగ్రికల్చర్ ఆఫీసర్లు అయితేనేమి, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం సహకరిస్తూ వాళ్ళు కూడా అహర్నిశలు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రైతులు కూడా ఏదన్నా సహాయ సహకారం అందాల్సి ఉంటే వాళ్ళ యొక్క దగ్గర ఎన్రోల్ చేసుకొని యూరియా అయితేనే యూరియా కొరత లేకుండా ఈరోజు ఎకరాకి 3 బస్తాలు లెక్కన ఇస్తున్నారు. అదేవిధంగా రైతు అన్నదాత సుఖీభవ 2 విడతలు పడింది. అదేవిధంగా అన్నిటికీ ప్రతి ఒక్కదానికంటే రేపు గిట్టుబాటు ధర ఉండే విధంగా కూడా రైతు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు కూడా చేసి 24 గంటల్లో అమౌంట్ పడే విధంగా, రైతులు ఏ విధంగా ఇబ్బంది పడకుండా, ఈ దళారు చేతిలో మోసపోకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటే దానికి కూడా ప్రజలు కానీ, రైతులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రతి ఒక్కరు సహకరించి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి మనం రాష్ట్రంలో, దేశంలోనే మనం రైతులుగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు. ఆయనకి మన వంతు సహాయ సహకారాలు మనం ఇస్తాం. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే